ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఇవన్నీ మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్ పర్పస్, అలాగే లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కాస్ట్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్. మెటీరియల్ వచ్చేసి jimmi choo అండి. మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. మనకి jimmi choo వస్తుంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీకు ఏంటంటే ప్రజెంట్ ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్. మీకు సింగిల్ కావాలి, సింగిల్ బిట్టే కావాలి అంటే సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ బిట్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ పడతాయి. అదే ఎనీ టూ కనుక ఈ వీడియోలో తీసుకున్నారనుకోని ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలానే ఈ వీడియోలో ఈ బిట్ ఇంకో వీడియోలో ఒక చీర కొనుక్కుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ రాదు. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ వీడియోస్ అంటే ఏ వీడియోకైతే ఆఫర్ ఇస్తామో ఆ వీడియోలో రెండు కొంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. That remaining videos అన్నిటిలో మన ఛానల్ అన్నిటిలో ఏవో దానిలో ఒకటి దీంట్లో ఒకటి తీసుకొని ఏముంది మేడం రెండు ఒకటే కదా, రెండు మీదే ఛానల్ కాదా అంటే అలా కాదండి. ఇవి పెట్టే మార్జిన్స్ బట్టి మేము ఫ్రీ షిప్పింగ్ అనేది పెడతాము. అండ్ that క్వాంటిటీని బట్టి కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాము. ఇప్పుడు ఇవి ఏంటంటే దగ్గర దగ్గర సిక్స్టీ పీసెస్ ఉన్నాయి. సిక్స్టీ పీసెస్ ఉన్నప్పుడు మనకి క్వాంటిటీ ఉంది కాబట్టి తొందరగా మనకి స్టాక్ అయిపోతుంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అనేది ఈ ఐటెంకి ఇస్తున్నాము. అంతేకాని రిమైనింగ్ ఐటమ్స్ వేటికి ఫ్రీ షిప్పింగ్లు అయితే లేవు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్ అండి, four meter bit, shipping extra. అలాగే ఎనీ టూ కనుక మీరు తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. వీడియో ఫాస్ట్గా ఉందండి, కొంచెం మీరు కావాల్సినవి ఏదన్నా మీరు కరెక్ట్గా నాకు ఏంటంటే పిక్ అనేది పడేటట్టు తీసి పెట్టండి. మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది Lakshmi's Designers Hub అని, ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది నెంబర్ సిక్స్ అండి. కలర్ వచ్చేసి మనకి ఏంటంటే పర్టికులర్గా కలర్ నేమ్ చెప్పడానికి అయితే అవ్వట్లేదు. ఇది కొంచెం మనకి మెరూన్ షేడ్లోనే ఆ గోల్డ్ మిక్స్ అవడం వల్ల కొంచెం మెటాలిక్ షేడ్ ఉందండి. మెటాలిక్ రస్ట్ కలర్ అంటారు కదా, ఆ రస్ట్ కలర్లో కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. ఇది అని పర్టికులర్గా ఈ వీడియోస్కి అయితే నేను చెప్పలేను, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. అన్ని మెటాలిక్ కలర్సే, మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, దట్టు వెంటనే అయిపోతాయండి. ఎందుకంటే ప్రతిసారి పెట్టినప్పుడు మేము చూస్తున్నాం కదా, ఆఫ్టర్నూన్ కల్లా బుకింగ్స్ అయితే అయిపోతాయి. కాబట్టి నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. Only one ninety nine shipping extra. Two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది లెవెన్ అండి, నెంబర్ లెవెన్ అనమాట. టోటల్ ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే ఇచ్చాను వీడియోకి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు నచ్చినవి మీకు నచ్చినట్టు వెంటనే అయితే బై చేసేసుకోండి. మోస్ట్లీ అందరు టూ తీసుకోవడానికే ట్రై చేయండి, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలిసి వస్తాయి కదా. లేదు అనుకుంటే మీ ఇష్టం, మీరు షిప్పింగ్ ఎక్స్ట్రా అయినా మాకు పర్లేదు అంటే సింగిల్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఆఫర్ అయితే టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సేమ్ టూ అయితే ఉండవండి, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. అన్ని సింగిల్ పీసెసే, సేమ్ టూ అయితే ఉండవు. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోవడమే. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ వన్ నైంటీ నైన్. అసలు సాఫ్ట్ ఆర్గంజా చాలా చాలా బాగుంటుంది మెటీరియల్. అలాగే కొంచెం క్రషీ క్రషీగా ఉంటాయి. ఎక్కడైనా బోర్డర్స్ ఫెయిల్యూర్ అయితే అవ్వచ్చు, ఏదైనా చిన్న మరక మాత్రం రావచ్చు. ఎక్కువగా ఏంటంటే ఇట్లా బోర్డర్సే ఫెయిల్యూర్ అయిందండి, రిమైనింగ్ అంతా ఓకే. ఒకటి రెండు పీసులకు మాత్రం ఎక్కడన్నా చిన్న మరకలు అయితే కనిపించాయి. మీకు ఫ్రాక్ పర్పస్ ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అలా అని అవి ఏ మరకలు ఉన్నాయో చూపించండి, అన్ని మరకలు ఉన్నాయని మాత్రం అడగొద్దు. చెప్తున్నాను కదా, ఒక పీస్కి కనిపించాయని, అన్నిటికీ ఉండవు. అన్నీ చెక్ చేసి ఇవ్వాలంటే అవ్వదు, ఎందుకంటే ఈ ప్రైజ్లు ఇస్తున్నప్పుడు పర్టికులర్గా అన్నీ కూర్చొని చెక్కింగ్ చేయాలి అంటే మాకు కూడా అంత టైం ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. మీకు నీడ్ ఉంది, లాంగ్ ఫ్రాక్కి మేము ఇలాంటి వాటికి యూజ్ చేసుకుంటాం. అసలు ఇంకా డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ డ్రెస్ డిజైన్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంటుంది, నో రిమార్క్ అండి. ఇది కూడా అంతే చూడండి, కింద బోర్డర్ ఒకటే ఫెయిల్యూర్ అయింది అంతేకాని రిమైనింగ్ ఈ ఐటెంకి అయితే అసలు రిమార్క్ ఉండదు. ఇప్పటికీ దగ్గర దగ్గర మనం ఫైవ్ సిక్స్ టైమ్స్ ఐటమ్ అయితే సేల్ చేసాము. కట్ సారీస్ ఇస్తున్నాము, అలాగే ఫుల్ సారీస్ ఇచ్చాము, అలాగే ఫోర్ మీటర్స్ ఇచ్చాము, త్రీ మీటర్స్ కూడా ఇచ్చాము. ఈవెన్ దీంట్లో మీకు ఏది కావాలి అంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.